నమస్కారం, V7 city న్యూస్కు స్వాగతం. Tirupati Ruia ఆసుపత్రిలో 2 ఏళ్ల చిన్నారికి అరుదైన శస్త్రచికిత్సను వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా ఉలిచాడు గ్రామానికి చెందిన శ్రావణి గిరిరాజుల కుమార్తె పుట్టుక నుంచి తీవ్రమైన మలబద్ధకంతో బాధపడుతోంది. పలు ఆసుపత్రిలో చికిత్స పొందినా జబ్బు మెరుగు పడకపోగా మరింత తీవ్రత పెరగడంతో రుయా హాస్పిటల్ పీడియాట్రిక్ సర్జరీ ఓపీడీలో డాక్టర్ జగదీష్ సంప్రదించగా చిన్నారిని వైద్య పరీక్షలు చేసి పెద్ద పేగు నాడి వ్యవస్థ సంబంధించిన లాంగ్ సెగ్మెంట్ హెర్షిప్రింగ్ డిసీజ్ అనే అరుదైన వ్యాధి ఉన్నట్లుగా నిర్ధారించారు. ఈ జబ్బును 3 దశలతో అత్యంత సంక్లిష్టమైన ఆపరేషన్ల ద్వారా విజయవంతంగా చేశారు. సర్జరీ అనంతరం చిన్నారి పూర్తిగా కోలుకొని ఆరోగ్యవంతంగా ఉన్నట్లు తల్లిదండ్రులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ ఆపరేషన్ను విజయవంతంగా నిర్వర్తించిన వైద్య బృందాన్ని superintendent doctor Radha, principal doctor Raviprabhu మరియు అసిస్టెంట్ ఆర్ఎంఓ డాక్టర్ హరికృష్ణ తదితరులు అభినందించారు.
పీడియాట్రిక్ సర్జన్ ఈయన. సో ఆయన 8 నెలల వయసు నుంచి ఇప్పటికి 3 సర్జరీలు చేసి దానికి ఏమి అవసరం ఉందో, ఒక రకమైన నర్వస్ డిజార్డర్ వచ్చింది, కొన్ని గ్యాంగ్లియాన్ ఇవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ దాన్ని అన్ని సవరించి 3 సర్జరీలు చేసి ప్రస్తుతానికి ఈ మూడో సర్జరీని కంప్లీట్గా సక్సెస్ఫుల్గా చేశారు. దీనివల్ల ఏంటంటే ఈ అమ్మాయి నార్మల్గా లెట్రిన్కి పోయేటప్పుడు నార్మల్గా పాస్ అవుతుంది. తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు, ఎందుకంటే కంప్లీట్గా నార్మల్ అయిపోయింది. సో ఇటువంటి సర్జరీలు అన్నీ కూడా మేము ఫ్రీగా చేస్తామని చెప్తున్నాం. అలాగే ఈ టీంలో ఈ ఎనస్థిటిస్టులు డాక్టర్ శ్రీనివాస్ సూరిశెట్టి గారు, అలాగే శ్వేత అనే డాక్టర్ కూడా ఈ అనస్థీషియా మత్తుమందు ఇవ్వడంలో చాలా సహాయపడ్డారు. ఈ డాక్టర్ గారికి, డాక్టర్ జగదీష్ గారికి, అలాగే ఈ ఎనస్థెటిస్ట్ అయిన శ్రీనివాస్ గారికి, శ్వేత గారికి మా హాస్పిటల్ తరపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు అందజేస్తున్నాము. ఇటువంటి సర్జరీలు ఎన్నో చేయాలని మా హాస్పిటల్ మేనేజ్మెంట్ తరపు నుంచి డాక్టర్ రాధా మేడం సూపరింటెండెంట్ గారు, అలాగే నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే పేద ప్రజలు కూడా ఇటువంటి సదుపాయాలన్నీ వినియోగించగలుగుతుందని కోరుకుంటున్నాను.
నువ్వు మాట్లాడమ్మా. ఉండమ్మా ఒక్క నిమిషం. నువ్వు మాట్లాడమ్మా.
నీకు అనిపించింది.
నువ్వేమనుకున్నావు చెప్పు. మాకు బాగా జరిగింది, ఇక్కడ బాగా చూస్తారు.
నేను ఫస్ట్ చాలా హాస్పిటల్స్ తిరిగాను. ప్రైవేట్ హాస్పిటల్స్లో అంతా సరిగా చూసారు కానీ బట్ రిజల్ట్ ఏం రాలేదు.
దగ్గరకు రా.
సో అంతా చూసుకొని మేము ఇక్కడికి తిరుపతికి వచ్చాము. తిరుపతిలో ఇలా బాగా చేస్తారని చెప్పారు. అప్పుడు జగదీష్ సార్ని కలిశాను. సార్ ఇలా చెప్పారు, పాపకి ఇలా ఉంది అని. ఫస్ట్ 3-4 ఆపరేషన్స్ అంటే సార్ మాకు చాలా భయం వేసేసింది. తర్వాత ఏం కాదు, రిజల్ట్ అయితే కంపల్సరీ 100% ఉందని చెప్పారు. సో మేము ఇక్కడే చూపించుకున్నాము. పాపకు 3 ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయినాయి. పాప బాగుంది, అందరం హ్యాపీగా ఉన్నాము. Thank you.
Thank you. బాగా చెప్పారు.